ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో వాసవి మాతకు జరిగినటువంటి సామూహిక మల్లెల పూజా కార్యక్రమాన్ని వీక్షిద్దామండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా భట్టిప్రోలు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు వాసవి అమ్మవారి జయంతి సందర్భంగా భట్టిప్రోలు గ్రామంలో అమ్మవారి ఆలయ ప్రాంగణంలో సామూహిక మల్లెల పూజా కార్యక్రమం అనేది నిర్వహించటం జరిగిందండి. చూడండి, ఆర్యవైశ్య మహిళలందరూ కూడా చాలామంది ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారండి. ఈ కార్యక్రమానికి కావలసినటువంటి పూజా సామాగ్రి మొత్తము కూడా దేవస్థానం వారిచే ఇవ్వబడిందండి. అందరూ కూడా పేర్లు నమోదు చేయించుకున్న వాళ్ళు ఈ కార్యక్రమానికి హాజరై వాళ్ళందరూ కూడా వాసవి మాత కృపకు పాత్రులయ్యారండి. చూడండి, పంతులు గారు మంత్రాలు చదువుతున్నారు. మంత్రాలు చదువుతున్నట్లుగానే అందరూ వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పూలతో పూజలు చేస్తున్నారు. చూడండి, అమ్మవారికి వారి ముందున్న అమ్మవారి చిత్రపటం ఉందండి. అమ్మవారి పూజా సామాగ్రి కూడా ఉన్నాయి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా దేవస్థాన కమిటీ వాళ్ళు అందరికీ ఎవరెవరికి పూజా సామాగ్రి ఏది కావాలో దాన్ని పంపిణీ చేస్తున్నారు. చాలామంది చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులందరూ కూడా తండోపతండాలుగా ఈ కార్యక్రమానికి విచ్చేసి వాసవి అమ్మవారి కృపకు పాత్రలయ్యారండి. కింద కూర్చోలేనటువంటి వారికి కూడా పైన కూడా కూర్చుని పూజ చేసుకునే సౌకర్యాన్ని కూడా దేవస్థానం వాళ్ళు ఏర్పాటు చేయటం జరిగిందండి. పంతులు గారు పూజా మంత్రాలు చదువుతున్నారు. వాసవి మాతకు అష్టోత్తర శతనామావళి పూజా కార్యక్రమం అనేది చేయటం జరిగిందండి. చూడండి, భక్తులు అందరూ కూడా వర్షం పడుతున్నా కానీ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఈ కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేశారండి. అందరూ కూడా వాసవి జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి అంటూ వాసవి మాత ఆది పరాశక్తి ఆర్యవైశ్య కులదేవత అయినటువంటి పెనుగొండ శ్రీ వాసవాంబకు అందరూ కూడా చక్కగా వారికి తోచినట్లుగా అమ్మవారికి అష్టోత్తర శతనామావళి పూజా కార్యక్రమం నిర్వహించారండి. చూడండి, అందరూ ఎంత చక్కగా పూజలు చేస్తున్నారు, అమ్మవారికి హారతులు ఇస్తున్నారు. చూడండి, ఎంత చక్కగా అమ్మవారికి మల్లెల పూజా కార్యక్రమం అనేది జరిగింది. చూడండి, ఈ మల్లెల పూజా కార్యక్రమం అంతా కూడా దేవస్థాన కమిటీ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగిందండి. చూడండి, ఎంత చక్కగా అందరూ పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
చక్కగా చేస్తున్నారండి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో. అందరూ కూడా మనస్సులో జై వాసవి, జై జై వాసవి, వాసవాంబకు జై, కన్యకాంబకు జై, జై శ్రీ ఆర్యవైశ్య కులదేవత ఆది పరాశక్తి, మా అమ్మలగన్న అమ్మ శ్రీ వాసవి కన్యకాంబ, జై పరాశక్తి, జై వాసవాంబ, జై జై వాసవాంబ అంటూ వాళ్ళందరూ కూడా అమ్మవారి జయ జయ ద్వానాల నడుమ ఈ కార్యక్రమం అంతా కూడా చక్కగా నిర్వహించడం జరిగిందండి. అందరూ కూడా కార్యక్రమం అయిపోయిన తర్వాత అమ్మవారికి మంగళహారతి ఇవ్వటం జరిగింది. అందరూ కూడా చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొని వాసవి అమ్మవారి కృపకు పాత్రులయ్యారండి. తరువాత రోజున అమ్మవారి జయంతి కావున అమ్మవారి జయంతి రోజున అమ్మవారికి పూలతో పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగిందండి. దాని అనంతరం రథోత్సవం కూడా చేయటం జరిగింది. నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో కామెంట్ కూడా చేయటం మర్చిపోకండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.